మొగడు నా మా ఊళ్ళే తాగుబోతు సంఘంలో ప్రెసిడెంట్
ఆ. అమ్మా, తాగుబోతు సంఘాలు కూడా ప్రెసిడెంట్ ఉంటారా?
ఉండడానే. ఆయన ముట్టంది ఊళ్ళో మందెవరు ముట్టరు.
ఆ.
అవి అందుకే ఆయన పెద్ద లీడర్ తాగుబోతు సంఘంలో.
ఆ, మరి నీకేమైనా ఉన్నదా?
నాకు కూడా ఉన్నది, నా మహిళా సంఘంలో లీడర్నే.
నువ్వు కూడా లీడర్వేనా?
ఆవు అక్క ఇక తెచ్చిన పైసలు తాగటానికి కూడా కొట్టిండు.
అయితే ఆ ఆ ఆ ఆ
పోతవాతి పేరైతే పెద్దగా ఉంటది. ఆడోళ్ళలో పోతే మొగళ్ళలో వేనట్టు కాదా, మొగళ్ళు ఇలువ పోతే ఆడోళ్ళు వేనట్టు కాదా, మొగోళ్ళు ఇలువ కాపాడింది ఆడదంటారా అని అక్క నేను మాదరోళ్ళు ఇంటికి పోయి నాలుగు కంక తడకలు నాలుగు కంక బొంగులు తెచ్చుకున్నా.
పోయినట్టే. ఆ ఆ ఆ
తెచ్చుకొని ఇంటి పరట్ల కంక బొంగులు వాతి మూడు దిక్కుల మూడు తడకలు కట్టి ఒక తడకలు తోరుకెట్టుకున్నా.
ఆ ఆ ఆ
తోరుకెట్టుకొని రెండు బాల్తుల నీళ్ళు పట్టుకొని ఒక షాంపుల దండ పట్టుకొని,
షాంపుల దండ ఎందుకే?
అయ్యో నన్ను పెట్టుకొని ఏంది
ఒకటి రెండు పెట్టుకుంటారు, దండకు దండ పెట్టుకుంటారు ఒకనాడు.
ఓ పిసముండా, నేను ఏమన్నా రోజు రోజు తానం చేస్తా అనుకుంటానా?
ఆ
రోజు రోజు తానం చేస్తే ఒకటి రెండు ఒకటి ఎక్కుతాయి.
ఆ
తానం చేయాలంటే ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి తానం చేయాలి.
అందుకే నువ్వు బాగా తెల్లగా ఉన్నావు అక్క, అందుకే నువ్వు బాగా తెల్లగా ఉన్నావు.
ఆ ఇది గ్యారంటీ కలర్. ఆరు నెలలకు ఒకసారి తానం చేస్తే ఇట్లా అవుతాను నేను.
అట్లా దానం చేస్తే ఆ ఆ
అట్లా తానం చేస్తేనే షాంపుల దండ పడుతుంది. ఇక రెండు బాత్రూంలో నీళ్ళు కొండ బాత్రూంలో పెట్టుకొని చీరలో గిడిసి తడక మీద వారేసి ఇక బాత్రూంలో సేవ పెట్టిన దానిలో పాడు వాడు దాని ఏమో నువ్వు అదడికి వచ్చింది అక్క.
ఆ ఆ ఆ
ఎవతే
మీ ఆరాలా?
గారాల బావి కాడికి ఎందుకు వస్తుంది?
మీ అత్తనా?
మరి
అత్తకేం రోగం బాత్రూమ్ కాడికి వస్తుంది.
మీ చెల్లెనా?
ఎవరు రాలే
ఆ
ఎవరు
విషముండ నీకు ఎరకలేదా?
ఆ
ఇక ఇటుకెళ్ళి పుట్టింది సుడిగాలి.
ఆ
సుడిగాలి గిర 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 తిరుక్కుంటా అయితే వచ్చింది దత్తువేలికి.
ఆ రసులు వెళ్ళి వచ్చి
దత్తువేలికి వచ్చింది. ఇక్కడ దాని మంది గుడిసెలు దొరకలేదా, మంది గడ్డి కుప్పలు దొరకలేదా?
ఆ ఆ
డైరెక్ట్ నా బాత్రూమ్ కాడికి వచ్చి బాత్రూమ్ చుట్టూ గిర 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 తిరిగి నేను బండ విన్నే ఉన్నా, నా చెయ్యి బాల్తీనే ఉంది.
ఆ ఆ
ఆ ఎంత పీడ తడకలలో వచ్చింది.
ఆ
తడకలలో వచ్చింది. ఇక కొయ్యలే కొయ్యలే తడకలు తడకలు నా బాత్రూమ్ ఇట్లా పట్టుకపోయింది.
ఆ నువ్వెక్కడున్నావు?
అయ్యో నేను బండ విన్నే ఉన్నా, హెలికాప్టర్ తిరిగాడు తిరుగుతాను బాత్రూమ్ ఆకాశంలో.
మీదికి లేచినావా? ఆ ఆ
అయ్యో పాయల్లో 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 నేను మొత్తుకుంటానా.
ఆ
ఇక మా ఆయన కేడికెళ్ళి కోపం వచ్చిందో విడాత లావట్టుకుని భుజం మీద పెట్టుకొని కట్టే కట్టె లేపుకొని భుజం మీద పెట్టుకుని ఉరికొచ్చిండు.
ఆ ఏంటిది ఎలా పట్టుకున్నది? ఆ ఆ
మరి మీద తిరిగే తడకల్లో చూసిండో, నా బండ మీద కూర్చుని నా భాగవతమే చూసిండో, ఇక గిర్రం తిరిగి బాత్రూమ్ ముంగట ఎల్లెళ్ళకి అడ్డం పడి పిడాత నిలదప్పిండు.
ఆ ఆ ఓ ముండ
మొగల్ని అక్క ఏముండ
కాలు తప్పిండాను.
ఆ కాళ్ళు తప్పిండు.
ఆ
కాళ్ళు తప్పిన వాళ్ళు ఏకేమైనా తానం చేసి నీళ్ళు తీసుకొచ్చి ఇక మీద అన్న వల్ల లేసుకూర్చుండు.
ఆ
ఇక మిట్ట మిట్ట చూస్తాడు
ఓ ఈయన నాక ఈయన ఇంతలో మళ్ళీ.
ఈయననే యువతల ఆయన. అక్క ఇక
అక్క తెలియాట మార్గం తెలియాట మార్గం ఒక బాగా రోజులు అవుతుంది కాబట్టి ఇలా తెలియాట మార్గం వెళ్ళిపోదాం అక్క అని గానాడేరు లోపల కోయాసించు భావలు.
పోవాలి.
చెయ్యడ మార్గం ఎట్లా పోతున్నారే ఓరా ఓరావా గుంపు గుంపు చింతల్లో నేరియాలో నా గుంపు చింతల్లా నేరియాలో. గుంపు గుంపు చింతల్లా నేరియాలో, నా గుంపు చింతల్లా నేరియాలో.
చల్ల నేరియాలో
ఆ బసట్ల బండుండే నేరియాలో, బండికి రెండెట్లుండే నేరియాలో.
చల్లో
బండి కట్టు బావయ్య నేరియాలో, మనం వెళ్ళి పోదాము నేరియాలో.
నేరియాలో
చింతల్ల నేరియాలో, నా గుంపు చింతల్ల నేరియాలో. అట్టబొట్టు పెట్టుకొని నేరియాలో, అరువు మీద నిలబడితే నేరియాలో.
నేరియాలో
అయినా చూపులకు నేరియాలో, అట్టబొట్టు అంగడాయ నేరియాలో.
అంగడాయ నేరియాలో
చుక్కబొట్టు పెట్టుకొని నేరియాలో, దూరింద నుంచుంటే నేరియాలో.
సూరి కింద నిలబడితే నేరియాల్లో
అయినా చూపులకు నేరియాలో, చుక్కబొట్ట సున్నవాయ నేరియాలో.
నేరియాల్లో చుక్కబట్టుతున్న వాయనేరియాల్లో.
మల్లయ్య చూపులకే నేరియాలో సుఖమట్టుతున్న
గుంపు చింతల్ల నేరియాలో, నా గుంపు చింతల్ల నేరియాలో.
నేరియాలో నా గుంపు చల్ల నేరియాలో చల్ల నేరియాలో నా గుంపు చల్ల నేరియాలో. ఆనాడు లోపల కానాడు పోయే సత్తు బావలు
బాగా కొట్టుకుంటాంది, బాగా కొట్టుకుంటాంది.
ముట్టా కట్టిన
అలా
మళ్ళీ పెట్టు ఇడిచిన వాడే
ఏడ గురి పెడతాను దాన్ని గురి ఉండవు.
ఇదినే
బాణం ఇడిచినవా?
ఆ సచినే పెద్ద మూర్ఖాన్ని కొట్టినా.
చచ్చిందా? ఏ మూర్ఖాన్ని కొట్టినవే నువ్వు? రోజు రోజు కొట్టేది కుందేలు కొడతావు.
అయ్యో
ఇలా కొట్టింది ఏంటి? పెద్ద పులా, చిట్ట పులా, సింహమా, మనుబోతా?
కాదు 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 కాదు
ఏంటి అయ్యా? ఒంటెనా?
పెద్దది
ఒంటెనా?
కాదు పెద్దది
మేకవా? ఇంకేంటి పెద్దది? ఒంటె కన్నా పెద్దది లేదు. ఇంకా పెట్టలేదా?
ఇంకా పెద్దది.
ఏంటి అది? ఏంటిది అది?
చెప్పమంటావా చెప్పమంటావా?
చెప్పు.
శివనే
శివన శివని ఏమన్నదే ముండా?
తోటి వంక దీన్ని పుట్టినట్టు
తోడు బొమ్మ పుట్టింది.
శివ చిట్టుకల పుడితే దాని బాణం పక్కన వచ్చినవా అక్క?
ఆ
పాడు.
అని కోయాషన్ చెల్లు ఇల్లడు బాణాలు ఇప్పుడు పెట్టుకుని సందడి బాణాలు సంకల్లో పెట్టుకోని చెలియాట మార్గం వేసుకుంటా హత్తోన బడి లోపల శత్రి మధ్య లోపల కోయ చెంచు బావలు ఎట్లా పోతున్నారే ఓ రామ రామ. నిండు నిమ్మల కింద నిమ్మల్ల కింద హగజోడే గోపమ్మ పుల్లో మందు ఆగజూడే సోదమ్మ. నిండు మన కిందని మల్ల కింద ఆగజూడే గోపమ్మ, గొల్లవారి మందు ఆగజూడే సోదమ్మ. అన్న మిన్నెడు పాల బిందెల్ల మోతారే పాయే మా పాయే, మూడు రోజులు ఆయే రే పాయే మా పాయే. వీరాజు వీరాజురాంజనయ్య మా పాలి దేవుడవయ్యా, ఆ కొండగట్టు వీణా కొండంత దేవుడవయ్యా. చెంచు బావల దేవా ఉడికేటి మురుగాల అల్లు ఉండల్ల దెబ్బలు దెబ్బలు ఒడ్డుల దేవా ఎక్కరాని కొండలు ఎక్కి పోతురు దేవా. పోయా చెంచు బావలు తెలియట మార్గం తీసుకుని అడి లోపల వెళ్ళిపోతున్నారు. కోరంగ పద లోపల తల్లి గిరివాతమ్మ రెండు గుర్రాలు పట్టుకుని ఎప్పుడు కూర్చొని ఉన్నదో గా చెంచు బావలు అవే మూర్ఖాలను కోని చెప్పి గిరివాతికి బాణ విడబోతున్నారే. ఓ రామ రామ.
అక్కో అక్కో
అక్కో గుడాలే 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 గుడాలే
అక్కో, గుడాలు కాదు ముండా. అవి ఏంటి అవి?
గుడాలు గుడాలే పట్టు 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 కాలు మాపే ఉండాలి.
ఏయ్ ఏయ్
పట్టు పట్టు అంటే ఎక్కడ పట్టు కాదే, బాణం పట్టి దానికి ఇడువాన్ని.
అవునే ముండా, పెద్ద పెద్ద అవి.
ఇదిగోనా? పెద్దది పెద్దది ఏదా?
గుడాలు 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 గుర్రాలే
ఆ గుర్రాలు గుర్రాలు.
అవునే
గుర్రాలు పట్టు.
ఆ.
అక్క, అవి రెండు అటొకటి ఇటొకటి గుర్రం అంటాను. ఆ గుర్రాల నడుము ఉన్నది ఏంటిది?
అది కవన్న భూతం.
కావని భూతం. కావని భూతం అంటే మగోళ్ళకు అలవాటు ఉంటది. మనలేమంటది?
ఆడలను ఎత్తుకపోదా, ఆడలను ఎత్తుకపోదా అని.
ఆడోళ్ళకి ఏం సంబంధం ఉండదు. కావని భూతం గడియలు ఎవరైతే పుడతారో అవి వాళ్ళకి కావని భూతం అలవాటు ఉంటుందట. మరి నువ్వు పుట్టినావే?
నేను ముట్టలే, నేను ముట్టలే అక్క.
కానుభూతానికి లేదు అదే.
కావని భూతం నుండి ఎత్తుకపోవడానికి నువ్వు లేస్తావే అక్క?
లేవా లేవా. అవి కావర పూతానికి అయితే కాలు వెనకకుంటే ఆట సార్ లావట్టి చూసేస్తలే
పాదాలు వెనకకుంటాయి.
అక్క.
అవునే, నేను కావని పోతాన్నా.
కాదు ఆడిపోతాది నన్ను మింగదా మరి నీ వెనకకున్నా ముంగడుకున్నా నీ చూస్తాను నమ్ముదు కాదు.
మన అందరి ముంగటికున్నాయి, మరి ఆమె వెనకకున్నాయా ముంగటికున్నాయా? ఎట్లయితే అట్లాగే బాణవతి గురిపెట్టి కొట్టుంది.
పట్టు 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 అని కోయాక్షంచల్లు బాణాలు చేతబట్టిల్లు.
అప్పుడు కానాడు
కాలం లోపల చూసినా కోయ సెంచు పాములు చూసినావా, నారి బాణాలు నడవంత కట్టుకొని ఇల్లుడి బాణాలు ఇప్పున కట్టుకొని అడవి లోపల ఏరవద్ద ఉంటే తెలవలేక సెంచు బామలు చూసినావా. అప్పుడు కానాడి కాలం లోపల నారి బాణాలు గుంజి బాణం తీతనంగానే అవ్వా ఓరెంగ పొద లోపల ఉన్నది ప్రియవాది బాలకప్పుడు కానాడి కాలం లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడగూరు బాణం పెడితేనంటే ఒక్కడి కాకుండా ఒక్కడన్నా నాకు బాణం పడితే నా ప్రాణం చెల్లిపోతుంది.